మిత్రులారా నమస్తే. మీకు ఈరోజు సరికొత్త వీడియో, ఒక కొత్త వీడియోతో మీ ముందటికి వచ్చిన. అయితే రాజస్థాన్కి వచ్చిన మీకు ఇంతకుముందు చెప్పిన కదా, రాజస్థాన్లో రావడంతో ఒంటెలు కనిపిస్తలేవేంటి అని నిరాశతో ఉన్నా. అయితే ఒంటెలు అనుకోకుండా నేనున్న ప్రదేశానికి వచ్చినాయి. అవి ఎలా అంటే దానికి స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. వాటిని ఎవ్వరూ ఇక్కడికి తీసుకొని రాలేరు, ఎవరు వాటిని కొట్టుకొని వాటిని సంరక్షించేటోళ్ళు ఎవ్వరు లేరు. వాటికి అవిగానే వచ్చినాయి, అవే ఇక్కడ వచ్చి మేత మేస్తున్నాయి. ఇక్కడ ముండ్ల కంపలతో కూడినటువంటి చెట్లు ఉన్నాయి. ఇవి వీటి పేరేంటో మనకు తెలుగులో తెలియదు. మన నేరబండ్లు ఉంటాయి, నేరేడు పండ్లు ఉంటాయి కదా, అలాంటివి కానీ చిన్న సైజులో ఉన్నాయి ఇక్కడ చెట్లు. అయితే ఇవి ఒంటెలు తింటున్నాయి. ఈ ఒంటెలు తింటుంటే నేను మెల్లగా వెళ్ళి అక్కడ వీడియో తీయడానికి ప్రయత్నించిన. అవి నా చప్పుడు, నా అడుగుల చప్పుడుని ఒక్కొక్కటిగా ముందుకు వెళ్తూనే ఉన్నాయి. వాటి వెనుక పోతున్నా నేను. ఇలా ప్రాసెస్ కొంచెంసేపు జరుగుతూనే ఉంది, వీడియో తీస్తూనే ఉన్నా నేను. అయితే ఇక్కడ ఈ నేరేడు చెట్లు అని చెప్పాను కదా, అయితే ఏంటా అని చెప్పేసి లోకల్లో ఇక్కడ గొర్రెలు మేపడానికి వచ్చినటువంటి గొర్రెల కాపరిని అడిగాను. ఈ చెట్లు ఏంటి, ఇవి దీనికి చిన్న చిన్న కాయలుగా ఉన్నాయి, అవి తినచ్చా అని అడిగితే అవును తినచ్చు, బాగుంటాయి అని చెప్పిండు. అయితే వాటి పేరు తెలుగులో ఏముంటుందో తెలీదు, హిందీలో కూడా ఏమంటారో తెలుసుకొని చెప్తా. బట్ అవైతే నేను మీకు వీడియో తీసి ఆ చెట్టు ఎక్కడ ఉందో, ఎలా ఉంది, ఈ చెట్టు దూరం నుంచి మీకు ఏర్పడట్లేదు, దగ్గర నుంచి తీస్తా. తీసి ఆ కాయను తిని చూశాను నేను, చాలా టేస్టీగా ఉంది. అయితే మొత్తానికైతే ఇక్కడ ప్రకృతి పరంగా లభించినటువంటి చెట్లు, ఎడారిలో కూడా ప్రకృతి ఉంటుంది. మరి ఈ ప్రకృతిలో ఇవి ఈ చెట్లు ఇక్కడ వీటి ఈ వాతావరణానికి అనుగుణంగానే పెరిగినాయి. ఇక్కడ మొత్తం ముండ్ల కంపలతో కూడుకునే ఉన్నాయి. ఈ ఒంటెలు అయితే మాత్రం చాలా మంచిగా అనిపించినాయి. ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా గొర్రెలు మేకలు, వాటితో పాటే ఈ ఒంటెలు కూడా ప్రశాంతంగా ఒక్కొక్కటి అందుకుంటా తినుకుంటా ఉన్నాయి. ఆ చెట్లు కూడా చూడండి, ఆ ఒంటె ఎంత హైట్ ఉంటుందో అంతమంది ఉన్నాయి, అక్కడ నుంచి హైట్ పెరిగింది. అయితే ఇవి తిని తిని ఇలా ఈ చెట్ల యొక్క ఆకారం అంతే ఉండి ఉంటుంది. ఒంటెలకు అందేంత వరకు తింటూనే ఉన్నాయి ఇవి, మిగిలింది చెట్టు పెరిగింది. ఇలా ఉంది ఇక్కడ వాతావరణము. ఇప్పుడైతే మొన్నటి వరకు వర్షాలు పడడం వల్ల రేతు ఇది ఒక ఇసుక కళ్ళ పైన రావడం లేదు. కాకపోతే ఇక్కడ మొత్తం ఎప్పుడు ఇసుక పైకి వస్తూ ఉంటుందట, మన కళ్ళు కూడా తెరవడానికి వీలుగా ఉండదట ఎండాకాలంలో. ప్రస్తుతానికైతే చాలా పచ్చని వాతావరణంతో ఉంది. ఎంతైనా వాతావరణంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న మార్పుల వల్ల ఇంత మంచి వాతావరణం ఇక్కడ నెలకొని ఉందని చెప్పేసి ఇక్కడ లోకల్ ప్రజలు చెప్తున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మనం వెళ్తున్న డ్యూటీ పర్పస్లో వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని లొకేషన్లకు వెళ్తాము. అక్కడ వాతావరణం ఏ విధంగా ఉన్నది, అక్కడ ఎలాంటి జంతువులు ఉంటుంది, ప్రజలు ఏ విధంగా నివసిస్తారు, మనకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. బట్ మనకు తోచినంత వరకు నాకు తెలిసినంత సమాచారాన్ని మీ వరకు తీసుకొస్తూ ఉంటాను. చూడండి ఒంటె ఎంత స్వేచ్ఛగా తిరుగుతుందో, దాని దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నా. అది పరిగెడుతూనే ఉంది, నన్ను చూసుకుంటా అడుగు స్పీడు నడుచుకుంటా పోతూ ఉంది. అది మరి పెద్దగా ఉంది కదా, మరి స్వేచ్ఛగా కూడా ఉంది, దగ్గరకు పోతే అది మన మీద అటాక్ కూడా చేయొచ్చు. కాబట్టి నేను దూరం నుంచే వీడియో చేస్తున్నాను. కానీ చూడండి, మనము మన సైడ్ ఎలా విధంగా ఆవులు బర్రెలు ఏ విధంగా తిరుగుతాయో ఇక్కడ రాజస్థాన్లో కూడా ఒంటెలు ఇదే విధంగా స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you for watching our YouTube channel.